బ్రహ్మ ముహూర్తంలో అకస్మాత్తుగా మెలకువ వచ్చి గంటల శబ్దం వినిపిస్తుందా? నిద్రిస్తున్నప్పుడు తెల్లటి గుర్రం కలలోకి వస్తుందా? పురుషులకు అస్తమానం కుడి కన్ను, స్త్రీలకు ఎడమ కన్ను అదురుతోందా? కోతి అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చి దేవుడి పటం దగ్గర ఉన్న ప్రసాదాన్ని ఎత్తుకెళ్ళిందా? శుక్రవారం గోమాత మీ ఇంటి ముందుకు వస్తుందా? అయితే లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంట్లోకి రాబోతుందని అర్థం. లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ.
మనిషి జీవితం ఆనందంగా సాగాలి అంటే ఆర్థిక సమస్యలు ఉండకపోవడం ఎంతో అవసరం. ఆర్థిక సమస్యలు ఉండకూడదంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరి. ఆ అమ్మ అనుగ్రహం కోసం ఎన్నెన్నో పూజలు, వ్రతాలు, నోములు, దాన ధర్మాలు వంటివి చాలా ఉన్నాయి. వాటిని ఆచరిస్తారు కూడా. మరి మన పూజలు ఫలించి ఆ తల్లి అనుగ్రహం మనపై కలుగుతుందని ముందుగానే తెలియజేసే కొన్ని సంకేతాలు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, మనం నిద్రిస్తున్నప్పుడు కలలో తెల్లని గుర్రం లేదా ఏనుగులు కనబడితే త్వరలో ఆ వ్యక్తి కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగబోతుందని అర్థం. రెండవది, కలలో ఎవరో మీ చేయి పట్టుకుని నడిపించుకుని తీసుకెళ్తున్నట్లు కనపడితే భగవంతుడి అనుగ్రహంతో మీ కష్టాలు తొలగిపోతున్నాయని అర్థం. ఆంజనేయ స్వామి స్వరూపమైన కోతి అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చి దేవుడు పటం దగ్గర పెట్టిన నైవేద్యాన్ని లేదా కొబ్బరి చిప్పను లేదా అరటిపండును తీసుకెళ్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కాలు పెట్టబోతుందని అర్థం. అలాగే మీ ఇంటి చుట్టుపక్కల ఉండే ఆడవాళ్లలో ఎవరైనా మీ ఇంటికొచ్చి ఆకలేస్తుంది ఏదైనా పెట్టండి అని అడిగితే మీ పంట పండినట్లే అని వారికి తీపి పదార్థాలు పెట్టడం ద్వారా మీ ఇంట్లోని దరిద్రమంతా తొలగిపోతుంది. తద్వారా లక్ష్మీదేవి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో అకస్మాత్తుగా మెలకువ వచ్చి గంటలు మోగిన శబ్దం వినబడి వాళ్ళ మనస్సులో వాళ్ళకి తెలియకుండానే ఓం నమ శివాయ అనే శివపంచాక్షరి మంత్రం లేదా ఓం నమో నారాయణాయ విష్ణు అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. పురుషులకు అస్తమానం కుడి కన్ను, కుడి చెయ్యి, అదేవిధంగా స్త్రీలకు అయితే ఎడమ కన్ను, ఎడమ చెయ్యి అదురుతున్న వాళ్ళకి తొందరలోనే మంచి రోజులు రాబోతున్నాయని అర్థం అని అంటున్నారు. సమస్త దేవతా స్వరూపమైన ఆవు మంగళవారం లేదా శుక్రవారం రోజున అనుకోకుండా మీ ఇంట్లోకి వచ్చినా లేదా మీ ఇంటి ముందుకు వచ్చి ఆహారాన్ని స్వీకరించినా మూత్రం పోయడం లేదా పేడ వేసినా మీ ఆర్థిక సమస్యలు త్వరలోనే తొలగిపోతాయని అర్థం. అలానే ఇంట్లోకి రామచిలుక అకస్మాత్తుగా వచ్చినా ఆ ఇంట్లో వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం త్వరలోనే లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే పూజ చేసి మంగళహారతి ఇచ్చే సమయంలో దేవుడి పటంపై లేదా విగ్రహం పైన అలంకరించబడిన పువ్వు అకస్మాత్తుగా జారిపడితే వారికి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి. అలాగే ప్రతిరోజు కనీసం ఏదో ఒక ఆకలితో ఉన్న జీవికి ఆకలి దప్పులు తీరిస్తే మన సంచిత పాపాలు కొంతవరకు తగ్గి ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతామని చెబుతున్నారు. ఇవండి లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద కలుగుతుందో లేదో తెలియజెప్పే కొన్ని వివరాలు. మరో వీడియోలో మరిన్ని విశేషాలతో మేము ముందుకు వస్తాం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోమాకండి.